శిల్పకళ, ఇంకోవైపు విజయనగర సామ్రాజ్యపు కళాఖండాలు ఉండడం విశేషం. ఈ ఎదురుగా కనిపించేది మనకి జుమా మసీదు. ఇటు పక్కన వచ్చి మనకి ఆ కాలంలో తవ్విన చెరువు, అంటే కోనేరు అంటాం కదా, అలా. ఇటు దీని మీద మొత్తం ఈ గండికోటలో 20 బావులు తవ్వారంట అప్పట్లో వాటర్ కోసం. అంటే రెయిన్ వాటర్ని హార్వెస్ట్ చేసేవాళ్ళు వాళ్ళు. ఆ 20 బావులు నిండిన తర్వాత మిగిలిన నీరుని పెన్నా నదిలోకి వదిలేవాళ్ళంట అప్పట్లోనే. ఆ బావి చూసారా ఎంత ఉందో. ఈ చెరువుని మనకి విజయనగర సామ్రాజ్యపు రాజులు తవ్విన చెరువు ఇది. ఎదురుగా కనిపించే ఈ మసీదును వచ్చి మనకి గోల్కొండ సుల్తాన్లు నిర్మించారు. ఈ గోల్కొండ సుల్తాన్లో అబ్దుల్లా కుతుబ్ షా అనే రాజు అక్కడే పనిచేస్తున్న పొదిలి లింగన్న అనే మంత్రి చేత తిమ్మనాయుడు అనే పెమ్మసాని వంశపు రాజుకి విషం పెట్టించారు. వాడు విషం పెట్టించి ఆయన చంపారు. ఆయన చంపిన తర్వాత ఈ అబ్దుల్లా కుతుబ్ షా అనేవాళ్ళు ఈ కోటని ఆక్రమించుకొని తర్వాత ఈ మసీదులు ఇవన్నీ నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపించేది వచ్చి ధాన్యాగారం. అంటే వీళ్ళు పండించిన పంటని మొత్తాన్ని ఈ పెద్ద ధాన్యాగారంలో దాచుకునే. విజయనగర సామ్రాజ్యం పరిపాలించేటప్పుడు పెనుగొండ క్యాపిటల్గా చేసుకొని పరిపాలించేవాళ్ళు. ఆ టైంలో ఇక్కడ వెంకటపతి రాయలు మరియు శ్రీరంగ దేవరాయలు వీళ్ళ హయాంలో ఇక్కడ బంగారు నాణేలు ముద్రించేవారు. ఆ బంగారు నాణేలను గండికోట వరహాలుగా పేరు ఉండేది వాటికి. వాటి గురించి చరిత్రకారులు చాలా పుస్తకాల్లో, చాలా శాసనాల్లో కనుగొన్నారు. అవి ఇంకా మనకు మ్యూజియంస్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ గండికోట వరహాలు అవన్నీ ఇక్కడే ముద్రించే వాళ్ళంట. ఇక్కడ మెయిన్గా వజ్రాల వ్యాపారం. రాయలసీమ అనగానే మనకి రత్నాల సీమ అంటారు.
ఆ రతనాల సీమ అంటేనే మనకు వజ్రాలు బాగా విరివిగా దొరికాయి. అప్పుడు ఇక్కడ వజ్రాల వ్యాపారం కూడా భారీ ఎత్తున జరిగేదంట. దేశ విదేశాల నుంచి, అన్ని రాజ్యాల నుంచి ఇక్కడికి వచ్చి వజ్రాల వ్యాపారం చేసేవారు. వేమన కవి కూడా ఇక్కడ కొన్ని రోజులు ఉండి వెళ్ళారు. అలానే అన్నమయ్య కూడా తిరుపతికి వెళ్ళే సమయంలో ఇక్కడ వచ్చి మన మాధవరాయ ఆలయంలో కొన్ని రోజులు ఉన్నారు. అప్పుడు మాధవరాయ ఆలయం గురించి కీర్తనలు చాలా రాశారంట. అలానే ఇప్పుడు మనం చూస్తున్నది రఘునాథ స్వామి ఆలయం. ఈ రఘునాథ స్వామి ఆలయం గురించి కూడా కీర్తనలు రాశారంట అన్నమయ్య గారు. ఈ రఘునాథ స్వామి ఆలయం కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం రాతి, ఎర్ర ఇసుక రాతి కట్టడం ఇదంతా. ఇది కూడా అలనాటి శిల్పకళా వైభవానికి సాక్షిగా నిలుస్తుంది. మనకి వీలుంటే ఈ గుడి పైకి ఎక్కి మనం ఈ గుడి అందాన్ని చూద్దాము. టూరిస్టులు వచ్చిన వాళ్ళు గమ్ముగా ఉంటారు కదా, ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అన్నీ ఓపెన్లో ఉండేవి. నేను ఈ గుడి లోపలికి కానీ వెళ్ళి చూస్తున్నాను. అలానే మాధవరాయ ఆలయం లోపలికి వెళ్ళి కూడా చూస్తున్నాను. దానివల్ల ఆ అసాంఘిక కార్యక్రమాల వల్ల గుడిని తాళాలు వేసి మూసేశారు, లోపలికి వెళ్ళకుండా. ఇదన్నీ నేను ఇప్పుడు గుడి పైకి ఎక్కాను. మీకు ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తాను. ఎదురుగా మనకి పెన్నా నది అందాలు, ఆ గ్రాండ్ క్యానియన్స్ అందాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వెనక వైపు గర్భగుడి ఉంటుంది. ఇదండి ఇది. ఈ గర్భగుడి లోపల రఘునాథ స్వామి విగ్రహం ఉండేది. ఇప్పుడు అలా ఏమీ లేదు. అది వచ్చి రెండు మినార్లతో, మనకి చార్మినార్ ఎలా ఉంటుందో హైదరాబాద్లో అలా ఇది ఇక్కడ రెండు మినార్లతో నిర్మించారు గోల్కొండ సుల్తానుల కాలంలో.
అందుకే ఇండియాని యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేవాళ్ళు. ఒక పక్కన గుడి, మధ్యలో మసీదు, మళ్ళీ ఇంకో పక్కన గుడి. ఆ ఎదురుగా కనిపించేది మొత్తం మన గ్రాండ్ క్యానియన్స్. ఇది గ్రాండ్ క్యానియన్స్ అనేది మామూలుగా యుఎస్లో ఆరియానాలో ఉంటుంది. ఆ ఆరిజోనాలో కోలరాడో నది, ఆ కోలరాడో నది ఆ కొండల్ని కోసుకుంటూ గ్రాండ్ క్యానియన్స్ని ఏర్పాటు చేసింది. సో ఇది కూడా మనది కూడా కొంచెం అదే స్టైల్లో రాయి మీద రాయి పేర్చినట్టు అద్భుతంగా ఉంటుంది కాబట్టి దీనికి కూడా గ్రాండ్ క్యానియన్స్ అనే పేరు పెట్టారు. ఇది ఇండియన్ గ్రాండ్ క్యానియన్ చెప్పాలంటే. ఇక్కడ నుంచి మనకి ఇంకొక వ్యూ పాయింట్ ఉంది. ఆ వ్యూ పాయింట్ కోసం ఈ మధ్య డెవలప్ చేసిన దారి ఇదంతా. కొంచెం సేఫ్టీ మెజర్స్ తీసుకొని ఇదంతా కొత్త నిర్మాణంగా చేశారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇలా ఏం లేదు, నార్మల్గా మేమే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఇప్పుడు అందరూ వెళ్ళొచ్చు, అంటే సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారు కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరూ వెళ్ళడానికి వీలుగా తయారు చేశారు. దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. మనం ఈ గండికోటలో ఈవినింగ్ టైంలో సన్సెట్ అయ్యేది చూస్తే మాత్రం చాలా ప్రశాంతంగా చాలా అందంగా ఉంటుంది. ఆ సూర్యుడి రిఫ్లెక్షన్స్ మనకి ఈ పెన్నా నది నీళ్ళ మీద పడి అద్భుతమైన ఆవిష్కరణలా కనిపిస్తుంటూ ఉంటుంది. అది సెప్టెంబర్ టు ఫిబ్రవరి ఇక్కడ మెయిన్ సీజన్ టైమ్, అంటే ఎండ తక్కువ ఉంటుంది కాబట్టి. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. దానివల్ల చాలామందికి నా వీడియో చేరుతుంది. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని మీకు చూపించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.